ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి అభ్యర్థులకు కూడా నమస్కారం. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. సో ఎవరైతే కేసు కోసం ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించిన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో అంటే ఒకరోజు జరగాల లేదా పదిహేను రోజులు జరగాల అనేది, అదేవిధముగా కేసు సంబంధించిన సమాచారం కోసం వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి.
Deeksha Publications D S C S G T all content books nine books package offer rate eighteen hundred. Payment చేసే విధానం double nine six three five nine seven six four five అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి ఆ అమౌంట్ యొక్క స్క్రీన్ షాట్ను మరియు మీ అడ్రస్ను ఇదే నెంబర్కి వాట్సాప్ చేస్తే చాలు. ఈ బుక్స్ డైరెక్ట్గా మీ ఇంటికే వస్తాయి. పై బుక్స్లో శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే double nine six three five nine seven six four five అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజీలు కూడా పంపించడం జరుగుతుంది. దీక్ష పబ్లికేషన్స్. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే double nine six three five nine seven six four ఫైవ్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయకండి.
అదేవిధముగా కేసు విషయం అయితే జరుగుతూ ఉంది. అది పూర్తిగా రావడానికి రెండు నుంచి మూడు రోజుల సమయం అయితే అవుతుంది. మీరెవరు కూడా ఎవ్వరూ ఆందోళన చెందకండి. దానికి సంబంధించి ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. కోర్టు విషయాలు అది కూడా పిల్ అనేది కాస్త టైం పడుతుంది, రిట్ లాగా కాదు. న్యాయవాది అన్నీ చూస్తున్నారు. మనకి ఎంత త్వరగా న్యాయం చేయాలో అంత త్వరగా చేస్తామన్నారు. అయితే లీగల్ విషయాలు కాబట్టి కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలని, కాబట్టి ఎవరు కూడా ప్రిపరేషన్ ఆపకుండా మీరు ప్రిపరేషన్ అయితే ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా కేసు విషయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అనేవి అప్డేట్స్ అనేవి వారు వివరించడం జరుగుతుందని సమాచారం అయితే వచ్చింది. సో ఈ విధంగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. అదేవిధంగా జిల్లాల వారీగా రోస్టర్స్ అయితే విడుదలయ్యాయి. సో ఆ యొక్క రోస్టర్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నా, సిలబస్ సంబంధించి డౌన్లోడ్ చేసుకోవాలన్నా వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉన్నాయి, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.